నమస్తే, welcome to నికితా కిసాన్ సేవా కేంద్ర, హైదరాబాద్. రైతు సోదరులందరికీ నమస్కారం. పచ్చిమిర్చి పంట అనేది రైతులకు నిత్యావసర పంట. ఈ పంటను ప్రతి ఏడాది మూడు కాలాల్లో రైతులు పండించవచ్చు. మిరప పంటలో ఎక్కువగా దిగుబడి పొందాలంటే పురుగుల దాడి నుండి పంటను కాపాడుకోవడం అత్యంత అవసరం. మిరప పంటపై దాడి చేసే పురుగులు ఆకుల నుండి కాయల వరకు అన్ని దశల్లో నష్టం కలిగిస్తాయి. అందులో ముఖ్యంగా లద్దె పురుగు, కాయ తొలుచు పురుగు, పచ్చ పురుగు, కత్తెర పురుగు, ఆకు చుట్టు పురుగు, కాండం తొలుచు పురుగు, మొగ్గలో మరియు కాయలో పురుగు. ఇవి పంటకు చేసే నష్టం అంతా ఇంత కాదు. అందులో ముఖ్యంగా కాయ తొలుచు పురుగు. ఇవి కాయల్లోకి చొచ్చుకొని పోయి లోపల గింజల్ని తినడం వల్ల కాయలు పాడి మార్కెట్ విలువ కోల్పోతాయి. కాండం తొలుచు పురుగు మొక్క కాండంలోకి ప్రవేశించి లోపల నుంచి తినివేస్తుంది. మొక్క వంగిపోయి ఎదుగుదల ఆగిపోతుంది. అలానే లద్దె పురుగు. ఇవి ఆకుల మీద, పువ్వులు మరియు కాయల మీద దాడి చేస్తాయి. దీనివల్ల ఆకుల మీద మచ్చలు ఏర్పడి కాయలు కుళ్ళిపోతాయి. అలానే పచ్చ పురుగు, కత్తెర పురుగు, ఆకు చుట్టు పురుగు, మొగ్గలు మరియు కాయలో పురుగు. ఇవి ఆకులు తినడం వల్ల మొక్క పెరుగుదల ఆగిపోయి నాణ్యమైన దిగుబడులు అందుకోలేము. కాబట్టి వీటన్నిటి నుండి పంటను కాపాడుకోవడానికి ఫ్లేమ్ ని నూట నలభై లీటర్ల నీటితో కలిపి స్ప్రే చేసుకోవాలి. దీని ధర కేవలం ఏడు వందల రూపాయలు మాత్రమే. దీనితో పాటు మొక్క ఆరోగ్యంగా బలంగా పెరగడానికి వేరు వ్యవస్థ పటిష్టంగా ఉంచడంలో నికితా ఆయిల్స్ అయిన అమృత్, షైన్, పవర్, గ్రోవెల్ ని నూట అరవై నుండి నూట ఎనభై లీటర్ల నీటితో కలిపి స్ప్రే చేసుకోవాలి. వీటి ధర పదహారు వందల రూపాయలు మాత్రమే. ఇలా మొదటి నుండి ఆయిల్స్ వాడుకోవడం వల్ల మొక్క ఆరోగ్యంగా మరియు వేరు వ్యవస్థ బలంగా తయారవుతుంది. చీడపీడలు మరియు అన్ని రకాల తెగుళ్ల నుండి పంటను కాపాడి అధిక దిగుబడులకి సహాయపడుతుంది. కావున వెంటనే డిస్ప్లే మీద కనిపిస్తున్న నెంబర్ కి కాల్ చేసి మీకు కావలసిన మందులను ఆర్డర్ చేసుకోండి. ఇరవై నాలుగు గంటల్లో మీ దగ్గరలోని బస్ డిపోకి పంపిస్తారు. ఇలాంటి సమాచారం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.